Jeevanajyothi.
మల విసర్జనలో రక్తం పడే సమస్య నివారణకు యోగాలో ఉన్న పరిష్కార మార్గాలేమిటో వివరిస్తారండి?
యోగాలో ఊర్ధ్వముఖ స్వానాసనం, శీతలీ pranayamam చాలా బాగా ఉపయోగపడుతుంది.
ఊర్ధ్వముఖ స్వానాసనం, శీతలీ pranayamam సాధన చెయ్యటం ద్వారా మల విసర్జనలో రక్తం కారే సమస్యను నివారించుకోవచ్చు. ఊర్ధ్వముఖ స్వానాసనం. ఈ ఆసనం సాధన చేయటానికి ముందుగా మోకాళ్ళు చేతులపై ముందుకు వంగుతూ చేతులు రెండింటినీ దృఢం చేసి నడుమును కిందకి దించుతూ కాలివేళ్లు చేతులపై శరీరాన్ని ఉంచి తలను వీలైనంతగా వెనక్కి పోనిచ్చి ఉంచాలి. శ్వాస సాధారణంగానే తీసుకోవాలి. ఇలా ఈ ఆసనం రోజూ 4 నుంచి 8 సార్లు సాధన చెయ్యవచ్చు. ఇలా ఈ భంగిమలో ఉండగలిగినంత సమయం ఉండి తిరిగి యథాస్థానానికి రావాలి. రెండవ ప్రక్రియ శీతలీ pranayamam. ఈ pranayamam సాధన చెయ్యటానికి ముందుగా పద్మాసనం లేదా సుఖాసనంలో సౌకర్యవంతంగా కూర్చోవాలి. తరువాత నాలుకను దొప్పలా మార్చి రెండు పెదాల మధ్య గుండా బయటకు ఉంచి తద్వారా శ్వాస లోనికి పీల్చుకొని పెదాలు మూసి ముక్కు ద్వారా శ్వాస బయటకు వదలాలి. ఇలా ఈ pranayamam రోజూ 5 నుంచి 10 నిమిషాల పాటు సాధన చేయవచ్చు. ఈ విధంగా ఊర్ధ్వముఖ స్వానాసనం, శీతలీ pranayamam సాధన చేయటం ద్వారా శరీరంలోని ఉష్ణోగ్రత సమతుల్యమై చిన్న ప్రేగులు, పెద్ద ప్రేగుల్లో పేరుకుపోయిన అపాన వాయువులు నశించి మలవిసర్జనలో రక్తం కారే సమస్య నివారించబడుతుంది. ఈ ప్రక్రియల తర్వాత ధ్యానం చేసి మత్స్యాసనం వేయటం ద్వారా శరీరంలోని అన్ని అవయవాలకు విశ్రాంతి దొరుకుతుంది.
Jeevanajyothi.